హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? I am Harika and welcome to my channel City Spice. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఏంటంటే బెల్లం సున్నుండలు. దానికోసం ముందుగా మనం ఒక ఒక కప్ మినపగుళ్ళను తీసుకుని పాన్ పెట్టుకుని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టెన్ మినిట్స్ చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని మనం ఫ్రై చేసుకున్న మినపగుళ్ళుని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పౌడర్నంతా ఒక టూ టైమ్స్ బాగా మనం జల్లించుకోవాలి. జల్లించిన తర్వాత ఆ పౌడర్నంతా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం జల్లించిన పౌడర్ ఉంది కదా, దానిని ఒక గ్లాస్ తీసుకుని అదే గ్లాస్తో సి బెల్లం తురుమును కూడా తీసుకుందాం. One is to one ratio. ఒక గ్లాస్ మినపగుళ్ళు పౌడర్కి ఒక గ్లాస్ బెల్లం తురుమును తీసుకుని రెండింటిని మిక్స్ చేసి ఒకసారి మిక్సీ పడదాం. మిక్సీ పట్టిన తర్వాత ఆ పౌడర్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో నెయ్యిని బాగా మెల్ట్ చేసుకోవాలి. నెయ్యి బాగా వేడైన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మినపగుళ్ళు బెల్లం పౌడర్కి కొంచెం కొంచెంగా నెయ్యి వేస్తూ దానిని చిన్న చిన్న బా లడ్డూల్లా చేసుకోవాలి. అదేవిధంగా మొత్తం పిండినంతటిని తగినంత నెయ్యి వేస్తూ లడ్డూల్లా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. అంతే, మన బెల్ల సున్ బెల్లం సున్నుండలు రెడీ అయిపోయాయి. దీనికి కావాల్సిన ingredients urdal dal one cup, jaggery one cup and ghee. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే please do like, share, subscribe to my channel City Spice. And thank you so much for watching. Thank you. Bye bye.